అందరికీ నమస్కారం. నేను మీ Soujanya, spiritual wellness coach and Sanskrit tutor. ఈ మధ్య అందరూ నన్ను తరచుగా అడుగుతున్నటువంటి ప్రశ్న, మెదడుకి మనస్సుకి మధ్యలో తేడా ఏంటి, ఈ రెండు ఒకటేనా, రెండు వేరువేరా అని. రెండు వేర్వేరండి. మేధ అంటే మెదడు. ఈ మెదడు మనకు తలలోని పుర్రె భాగం దగ్గర ఉంటుంది. మనస్సు నాభి దగ్గర ఉంటుంది. ఈ మనస్సు అనేది మనం తినే ఆహారాన్ని బట్టి అది 14 రోజులకి, అంటే మనం ముందు తిన్నటువంటి ఆహారం 14 రోజులకి మన మనస్సుగా పరివర్తనం చెందుతుంది. మెదడు అప్పటికప్పుడు మనకు వచ్చేటటువంటి ఆలోచనల్ని పదే పదే ఆలోచనలు చేస్తూ ఉండడం ద్వారా ఏ ఆలోచన అయితే ఆలోచిస్తూ ఉంటామో దానికి సంబంధించినటువంటి విషయాల్ని ఎక్కువగా ఆలోచించడం మొదలు పెడుతూ ఉంటుంది. ఈ రెండిటికి తేడా అనేది చాలా స్వల్పంగా ఉంటుంది. అందరూ ఇవి రెండు ఒకటే అనుకుంటారు, కానీ రెండు భిన్నంగా ఉంటాయండి. ధన్యవాదాలు.